AIYF రాష్ట్ర సమితి పిలుపు మేరకు చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అధికారం రాకముందు ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మేము కానీ అధికారంలో వస్తే జాబ్ క్యాలెండర్ వేటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పి అనేక వాగ్దానాలు చెప్పి అధికారంలో వచ్చారు. అధికారంలో వచ్చిన తర్వాత వీళ్ళు సూపర్ సిక్స్లో ఫస్ట్ హామీ నిరుద్యోగులకి ఉద్యోగాలకు భద్రత కలిగిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మూడు వేలు ఇస్తామని చెప్పారు. బహుశా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినట్టున్నారు. మీ మేనిఫెస్టోలు చూసారా మీరు? సూపర్ సిక్స్ పథకంలో ఫస్ట్ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మీరు దాంట్లో మెన్షన్ చేసినారు. మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి కోట్ల రూపాయల డబ్బులతో సభలు పెట్టుకుంటున్నారు. మీకు అసలు ఏ సిగ్గుచేటుగా కూడా లేదా? సిగ్గుపడే పని మీరు చేసింది. మళ్ళా సూపర్ సిక్స్ హిట్ అయిందో లేదా తమ్ముళ్ళు అని వాగ్దానాలు చేస్తున్నారు. మీరు ఏ విధంగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే మేము చెల్లెమ్మలకి ఐదు వేలు ఏం సరిపోతాయి, మేము పదివేలు ఇస్తాం గౌరవవేతన అని చెప్పి వాగ్దానాలు చేసి డిప్యూటీ సీఎం అయ్యారు. ఈరోజు ఈరోజు వాలంటీర్ గురించి మాట్లాడడానికి డిప్యూటీ సీఎం గారు లేరు ఇక్కడ. ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం కాదా? ఎవరున్నారు ఒకసారి పిలుచుకురావచ్చు కదా, ఒక్కనైనా పిలుచుకొచ్చారా? ఇలాంటి మోసపూరిత వాగ్దానాలు వదిలేసి ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీల పైన అమలు చేయాలని చెప్పి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలా? అదేవిధంగా ఇంటింటికి రేషన్ బియ్యం ఇచ్చే డీలర్ వ్యాన్లకి డ్రైవర్లుగా పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం. మీరు వాళ్ళని కూడా నిర్దాక్షిణ్యం తీసారు. నిరుద్యోగులు మీరు స్కిల్ డెవలప్మెంట్లో ఇచ్చిన వాగ్దానాలపై కోటిన్నర మంది కోటిన్నర మంది ఉన్నారు ఒక ఆంధ్ర ఏపీలోనే. అప్పుడు సర్వే ప్రకారం అది ఇప్పటికైతే ఇంకా రెండు రెండు కోట్లు దాటింది. మీరు వచ్చి పంతొమ్మిది నెలలు పూర్తిగా వస్తుంది. మీరు కానీ జాబ్ క్యాలెండర్ ఈ జనవరి కూడా ఇయ్యలేదు. ఈ నెల ముప్పై తేదీ చలో విజయవాడ పిలుపునిచ్చాం. దీంట్లో వాలంటీర్లు, రేషన్ డీలర్, వాహన డ్రైవర్లు, అదే నిరుద్యోగ జేఏసీ కమిటీ, ఏఐవైఎఫ్ అంతా ఏకం చేసి చలో విజయవాడ అని చెప్పి పిలుపునిచ్చాం. కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.